నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏపీలో ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఖరారైన వేళ సీట్ల సర్దుబాటు కూడా దాదాపుగా పూర్తి కావస్తోంది. పొత్తులో ఎలాంటి విభేదాలు లేకుండా మూడు పార్టీల నేతలు ముందుకు సాగుతున్నారు. అదే సమయంలో అధికారంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యే, ఎంపీ నియోజకవర్గాల్లో నిలబడే అభ్యర్థుల్లో గందరగోళం కొనసాగుతూనే ఉంది. ఇంకా చాలా అభ్యర్థులు తమలో తాము ఎవరన్నది తేల్చుకోలేక నానా అగచాట్లు పడుతున్నారు. సిట్టింగుల మార్పు అంటూ జగన్ మొదలుపెట్టిన ప్రయోగం వికటించిందని ఇప్పటికే వైసీపీ పెద్దలకే అర్థమైంది. పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇప్పటికే పార్టీని వీడగా మరికొందరు అదే దారిలో ఉన్నారని అర్థమవుతోంది. అయినా జగన్ 175కి 175 నినాదం పైకి చెబుతున్నా మేకపోతు గాంభీర్యమేనని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని చూసి వైసీపీ నేతలు ఓర్వలేక బీజేపీ చేరవడం వల్ల ముస్లిం ఓటర్లు దూరమవుతారన్న వాదనను తెరపైకి తెస్తున్నారు. ఏపీలోని కొన్ని నియోజకవర్గాల్లో ముస్లిం మైనారిటీల ఓట్లు గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నాయని అంటున్నారు. ప్రధానంగా కొన్ని నియోజకవర్గాల్లో అయితే వారి ఓట్లే అభ్యర్థి విజయాన్ని నిర్ధారిస్తాయని, ఇదే అంశం కూటమికి మైనస్ గా మారుతాయని లెక్కలు కడుతున్నారు. కర్నూలు, కడప, నంద్యాల, ఆదోని, హిందూపురం, పీలేరు, మదనపల్లె, నెల్లూరు వంటి నియోజకవర్గాల్లో ముస్లిం ఓటర్ల సంఖ్య 50,000 నుంచి 80,000 వరకు ఉంది. ఆయా నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీలో ఏ పార్టీ వైపు మొగ్గు చూపితే ఆ పార్టీయే విజయం సాధిస్తుంది. అలాగే Vijayawada west, Guntur east, west, Ongole, Chilakaluripet, Narasaraopet, Gurazala వంటి నియోజకవర్గాల్లో ముస్లిం ఓటర్ల సంఖ్య 25 నుంచి 30,000 వరకు ఉన్నాయి. అంటే ఈ నియోజకవర్గాల్లో కూడా ముస్లిం మైనారిటీల ఓట్లే గెలుపు ఓటములను నిర్ణయించే అవకాశాలున్నాయని అంటున్నారు. ముస్లిం మైనారిటీల ఓట్లు డిసైడింగ్ ఫ్యాక్టర్ అని చెబుతున్నారు. అయితే ఈ వాదనలను కూటమి నేతలు కొట్టిపారేస్తున్నారు. ఏపీలో ఏనాడు మతం ప్రాతిపదికన ఓట్లు పడే అవకాశం అస్సలు లేదని చెబుతున్నారు. ఒకవేళ వైసీపీ అలా మాట్లాడి దెబ్బతీయాలని చూసినా కేంద్రంలోని బీజేపీ త్రిపుల్ తలాక్ విషయంలో తీసుకున్న నిర్ణయంతో ముస్లిం మైనారిటీలో కూడా ఎలాంటి వ్యతిరేకత లేదని అంటున్నారు. ఎన్నికల వైసీపీ మత రాజకీయాలు మానుకుంటే మంచిదని హితవు చెబుతున్నారు.